శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఆషాఢ పౌర్ణమిని గురు పూర్ణిమగా మనం అందరం చేస్తామన్నమాట. ప్రతి పౌర్ణమికి ఒక విశిష్టత ఉంటుంది, ఒక శక్తి ఉంటుంది. కానీ ఈ ఆషాఢ మాస పౌర్ణమి గురు పౌర్ణమి అవడం వల్ల అత్యంత ప్రభావితమైన పౌర్ణమిగా మనం చెప్పుకోవచ్చు అనమాట. పౌర్ణమి అంటేనే దానికి ఒక శక్తి ఉంటుంది. చంద్రుడు సంపూర్ణంగా ఫుల్ మూన్ ఉంటుంది కాబట్టి సంపూర్ణ పౌర్ణమి వెన్నెలు చిందిస్తూ ఉంటాడు కాబట్టి ఆ పౌర్ణమిలో మనకి ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. అమ్మవారు కూడా ఆ పౌర్ణమిలో మనకు ముందు ఉంటుందని చెప్పుకుంటుంటారు. సరే, ఈ ఆషాఢ పౌర్ణమి నాడు గురు పూర్ణిమగా ఏం చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, గురు పూర్ణిమ ఏమంటారు, ఇలాంటి నాలుగు మొక్కలు ఈ పౌర్ణమి నాడు ఏం చేస్తే మంచిది అనేది చెప్పుకుందాం. ఈ గురు పౌర్ణమిని ప్రధానంగా వ్యాస పౌర్ణమి అంటారు. మనందరికీ తెలుసు, మహాభారతం 18 పురాణాలు, వేదాలు 4 భాగాలుగా విభజించి భాగవత, భారత, భగవద్గీతను కూడా మనకు అందించిన వ్యక్తి కృష్ణద్వైపాయనుడు, అంటే ఆయన వేదవ్యాసుడు. అటువంటి వేదవ్యాసుడు జన్మించిన రోజు ఆయన ఈ ఆషాఢ పౌర్ణమి నాడు జన్మించడం వల్ల ఈ అప్పటి నుంచి ఆయన గురువులకే గురువు కాబట్టి దీన్ని గురు పౌర్ణమిగా మనం చెప్పుకోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఆషాఢ పౌర్ణమి నాడు గురు పూర్ణిమ, అలాగే వ్యాస పూర్ణిమ అని కూడా చెప్తూ ఉంటారు. ఆ వ్యాస భగవానుడి యొక్క మనకు అందించినటువంటి, భారతదేశానికి అందించినటువంటి ఆ పుణ్య సంపద, ఆధ్యాత్మిక సంపద అయినటువంటి మహాభారతం, అందులో అంతర్భాగమైన భగవద్గీత, భాగవతం, అలాగే 18 పురాణాలు, ఇక చెప్పక్కర్లేదు వేదాలు, 4 వేదాలు. కాబట్టి ఈ వేదవ్యాసుడు కాబట్టి ఈ రోజు కనుక ముందుగా వ్యాస భగవానుడు మాట, ఆయన భగవానుడు అంటారు. అది కాకుండా ఆయన విష్ణు స్వరూపం, విష్ణువే వ్యాసుడుగా మనకు ఉద్భవించాడు అని చెప్తారు. కృష్ణుడు రాస్తూ ఉంటే మహాభారతాన్ని అలా చెప్తూ వెళ్ళాడని కూడా చెప్తారు. ఆ తర్వాత విషయం, ఈ రోజు ఏం చేస్తారంటే వ్యాస విరచితమైనటువంటి గ్రంథాలని, దాని పీఠం కూడా వ్యాసపీఠం ఉంటారు, అలా ఉంటే దాని మీద పెట్టుకుని పువ్వులతో అలాగే పూజలు చేసి ఆ వ్యాస భగవానుడి మనసులో తలుచుకుని ఆ గురు పరంపరని ఎంతోమంది ఆ వ్యాస భగవానుడు తర్వాత ఆ శంకరాచార్యులు, ఆదిశంకరాచార్యులు, రామానుజాచార్యులు, ఇలా ఎంతోమంది గురువులు మన భారతదేశాన్ని పునీతం చేశారు. వారు ఆధ్యాత్మిక సంపదను మన కోసం ఇచ్చి, ఆధ్యాత్మిక నిధి మన కోసం ఇచ్చి మనల్ని తరింపజేశారు. కాబట్టి ఆ గురువులు ఆ రోజు గురు పూజా దినోత్సవం కాబట్టి గురువుల అనుగ్రహం కావాలి అంటే, అలాగేంటంటే మన భారతదేశ సంప్రదాయంలో సంస్కృతిలో భాగం ఏంటంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, తర్వాత ఆచార్య దేవోభవ అంటాం. అంటే మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రుల తర్వాత మనకి భౌతికంగా జన్మనిచ్చింది తల్లిదండ్రులకు నమస్కారం చేస్తూనే పూజించాలని చెప్తూనే ఆధ్యాత్మిక జ్ఞానం జ్ఞానాన్ని, వివేకాన్ని, వైరాగ్యాన్ని ఇచ్చి మనల్ని సంపూర్ణ మానవుడిగా తీర్చిదిద్దే గురువుకి మూడో స్థానం ఇచ్చింది. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య తర్వాత అతిథోభవ అంటారు. ఈ అలాంటి ఆచార్య దేవుణ్ణి మనం స్మరించుకోవడానికి ఈ గురు పౌర్ణమి చాలా అత్యంత ప్రాధాన్యత ఉన్నటువంటి రోజు. ఈ రోజుల్లో వ్యాస భగవానుడు రాసినటువంటి మహాభారతం, భాగవతం, పురాణాల 18 పురాణాలు ఏదైనా పురాణం, భగవద్గీత ఇలాంటివన్నీ కూడా వాటిని పెట్టి పూజ చేసుకోవడం ఎంతైనా శుభప్రదం, ఎంతైనా పుణ్యఫలదాయకం అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. ఏ గురువుని పూజించినా, ఏ గురువుని ఆరాధించినా మనకి ఆ వాళ్ళ యొక్క అనుగ్రహం ప్రత్యక్షంగా రేపటి రోజున మనకి వాళ్ళు మనకి సూక్ష్మ శరీరంలో మన దగ్గరకు వచ్చి మరి ఆశీర్వదిస్తారు అనేది మన పురాణాలను చెప్తారు. వ్యాస భగవానుడిని మనం పూజిస్తే మనం కోరుకున్నటువంటి, అంటే గురువు శిష్యుడిని యొక్క అభివృద్ధిని, ఉన్నతిని కోరుకుంటాడు. తనకన్నా గొప్పవాడు అవ్వాలనే ఒక ఉన్నతిని కోరుకునేది గురువు. గురువు మనస్ఫూర్తిగా ఇందాక చెప్పాం కదా, తల్లిదండ్రుల తర్వాత గురువు తన శిష్యుడి యొక్క ఉన్నతిని, అభివృద్ధిని మనస్ఫూర్తిగా కాంక్షిస్తాడు. గు అంటే చీకటి, అజ్ఞానం, అంధకారం. రు అంటే తొలగించేవాడు. కాబట్టి గురువు అని ఒక దానికి అర్థం చెప్తారు సంస్కృతంలో. తర్వాత ఇక చెప్పుకుంటూ పోతే కనుక ఈరోజు గురు పౌర్ణమి నాడు గురువులు పూజించడం, అలాగే గురువులు రచించే పుస్తకాలు చదువుకోవడం, తరించడం అదొక విశేషం. అయితే మామూలుగా చెప్పుకోవాలంటే ఈ రోజుకిను పరమశివుడికి ఆ పరమశివుడు కూడా ఒక ఇది ఉందన్నమాట. ఈ రోజున పరమశివుడిని గురు పౌర్ణమి నాడు ఆయన్ని ఆదియోగి, ఆది గురువు అని కూడా వ్యవహరిస్తారు. ఎందుకంటే ఇదే ఆషాఢ పౌర్ణమి నాడు మనం ఏదైతే గురు పౌర్ణమి ఆ రోజు ఆదియోగి, ఆది గురువు ఎవరు అంటే దక్షిణామూర్తి, అంటే శివస్వరూపం. ఆ శివుడు సప్తర్షులకి, సప్త మహర్షులు ఉంటారు, సప్తర్షి మండలం కూడా ఉంటుంది ఆకాశం అని చూస్తే. ఆ సప్తర్షులకు జ్ఞానభిక్ష పెట్టాడు, జ్ఞానాన్ని బోధించాడు కాబట్టి ఆయన ఆది గురువు. కాబట్టి ఈరోజు మనం రుద్రుడికి అంటే ఆదిదేవుడికి మనం పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవడం ఎంతైనా మంచిది. ఆ రోజు అంటే గురు పౌర్ణమి ఈ జూలై 10వ తారీఖు వచ్చింది కాబట్టి ఆ రోజు ఆ శివుడి యొక్క దేవాలయాలకు వెళ్ళి శివుడికి అత్యంత ఇష్టమైన శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి అభిషేకాది కార్యక్రమాలు నిర్వహించాలి. అలాగే అభిషేకాలు అంటే ఏ రకంగా చేసుకోవాలంటే సాధారణంగా నీరు, పాలు, తేనె ఇలాగా ఫలరసాలతో అభిషేకం చేసుకోవాలి. అదే రకంగా విభూతి అభిషేకం కూడా చేసుకుంటారు. ఇక ఆ రోజు బిల్వపత్రాలు అంటే స్వామివారికి అత్యంత ఇష్టం కాబట్టి బిల్వపత్రాలు కూడా ఇచ్చి మనం నమస్కారం చేసుకోవాలి, స్వామివారిని అర్చించాలి. బిల్వపత్రాలు అంటే మారేడు దళాలు అంటే అర్చించాలి. ఈ రకంగా ఆదియోగి, ఆది దేవుడు, ఆది గురువు కాబట్టి పరమేశ్వరుడి యొక్క పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవడం, ఆయన దర్శనం చేసుకోవడం, ఆయనతో పాటు ఉండడం. కొంతమంది గురు పౌర్ణమి వాళ్ళ ఆరోగ్య సూత్రాలు నియమాలు ఉపయోగించి ఆ రోజు ఆహారం తీసుకోకుండా స్వామివారి యొక్క ధ్యానంలో, స్వామివారి ధ్యాసలో ఆ రోజు ఉపవాసం కూడా చేస్తారు. ఉదయం నుంచి చీకటి పడే వరకు, పౌర్ణమి అది వెలుగులో వచ్చేంత వరకు కూడా చేస్తూ ఉంటారు. అదొక ప్రక్రియ. తర్వాత ఈ ఆషాఢ మాసం అంటే అమ్మవారికి ప్రత్యేకత. అది కాకుండా ఈ గురు పౌర్ణమి నాడు విశేషించి విశేషమైన ఫలాలు ఉంటాయి కాబట్టి చండీ హోమం కూడా వీలైన వాళ్ళు చేసుకోవడం, లేదంటే ఆ చేస్తున్న వాళ్ళు ఎలా అంటే పుణ్యాత్మ వాళ్ళు అక్కడికి వెళ్ళి చూడడం కూడా అత్యంత ఫలప్రదం. ఎందుకంటే చండీ అంటే దుర్గాదేవి. ఆ దుర్గాదేవిని చేస్తే శత్రువులు పోతారు. అలాగే ప్రతికూల పరిస్థితులు అంటే మనం అంటామే నెగిటివ్ ఎనర్జీస్ అని, అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ గురు పౌర్ణమి నాడు విశేషించి చండీ మాత చేసుకుంటే సంపూర్ణ, అంటే చండీ అంటే మనకు మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాదుర్గ ముగ్గురు కలిస్తేనే చండీ. ఆ చండీకి హోమం చేసుకోవడం కూడా విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తుందని చెప్పేసి కూడా ఈ గురు పౌర్ణమి గురించి చెప్తారు. <clears throat> గురు పౌర్ణమి నాడు చేసుకోవడం శుభప్రదం. ఇక మనం ఇంకా చెప్పుకుంటూ పోతే గురువు గురించి ఏం మాట్లాడతారంటే, భక్త కబీర్ దాస్ అనే ఒక సంత్, ఒక పుణ్యాత్ముడు, గురువు గోవిందు నాకు కనపడితే ముందు నేను గురువుకి నమస్కరిస్తాను అంటాడు ఆయన. ఎలాగా? గురువు గోవిందుడు ఒకేసారి నాకు ప్రత్యక్షమైతే ముందుగా నేను గురువుకి నమస్కరించి ఆ తర్వాతే గోవిందుడికి, అంటే మన వెంకటేశ్వర గోవిందుడు అంటే ఆ పూజిస్తాను, భగవంతుడిని పూజిస్తాను, గురువు తర్వాతే భగవంతుడు అంటే గోవిందుని పూజిస్తాను అంటాడు. అందుకు అంటే ఆయన ఏమంటాడంటే, ఆ గోవిందుడిని పరిచయం చేసిన వాడు నా గురువే, ఆ గోవిందుడు అంత శక్తివంతుడు, అంత భగవంతుడు అయినటువంటి గోవిందుడిని చేసేవాడు నా గురువే. కాబట్టి ముందు నేను నా గురువుకే నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను, నా గౌరవం తెలియజేసుకుంటాను అని చెప్పేసి అంటాడు భక్త కబీర్ దాస్. అలాగే ఇంకో మహానుభావుడు ఏమంటాడంటే, గురువు మన సమస్యల్లో చిక్కుకున్నప్పుడు ఆ మొత్తం సమస్యలను మనకు రాకుండా చేస్తాడని చెప్పలేను. గురువు ఎలాంటి వాడు అంటే, గురువు ఒక గొడుగు లాంటి వాడు. ఆయన వాన రాకుండా నివారించలేడు, కానీ ఒక గొడుగులా ఉండి ఆ వాన బారి నుండి నన్ను రక్షిస్తాడు. నాకు సమస్యలు రాకుండా ఉండదు, వాటి తీవ్రత తగ్గించడానికి ఆ తీవ్రతకు అడ్డుకునే ఒక గొడుగులా మటుకు నా గురువు ఉంటాడు అని చెప్తాడు. అంటే గురువు యొక్క విశేషణాలు ఇవన్నీ. అదే రకంగా ఇప్పుడు మనకి భగవంతుడికి కోపం వస్తే మనం గురువుకి వెళ్ళి చెప్పుకుంటే ఆ గురువు ఆ భగవంతుడి కోపం, ఆ భగవంతుడి పైన మనం దోషాలు చేస్తే, తప్పులు చేస్తే, ఆ భగవంతుడి కోపం వచ్చి మనల్ని కళ్ళెర చేస్తే గురువుకు చెప్పుకుంటే అక్కడ ఆ గురువు చూసుకుంటాడు, ఆ స్వామిని కరుణించమని చెప్పి గురువు రికమెండ్ చేస్తాడు. కానీ గురువుకే కోపం తెప్పిస్తే భగవంతుడు కూడా ఏం చేయలేట. గురువు అనుగ్రహం కాకుండా గురువు ఆగ్రహానికి మనం గురి కావాల్సి వస్తుంది. అంటే ఇంకోటి ఏంటంటే, అవతారాలు ఎత్తినప్పుడు శ్రీరామచంద్రుడికి వశిష్ఠుడు, గురువుగా చెప్పి తరింపజేశాడు. అంటే ఆ సాక్షాత్ విష్ణు స్వరూపం అవతార పురుషులైనటువంటి ఆ వాళ్ళు కూడా విద్యాభ్యాసం చేసి జ్ఞానాన్ని సముపార్జించింది ఎవరి దగ్గరంటే గురువుల దగ్గరే. అక్కడ వశిష్ఠుడు. తర్వాత కృష్ణుడు కూడా ఏంటంటే తను సాందీప మహాముని ఆశ్రమంలో ఆ సాందీప మహాముని కూడా విద్యను అభ్యసించాడు. ఆయన సాక్షాత్ విష్ణు స్వరూపుడు. ఇప్పుడు చెప్పినట్టు రాముడు కానీ కృష్ణుడు కానీ వాళ్ళు కూడా గురువు దగ్గర శిష్యుల్లాగా విద్యార్థుల్లాగా విద్యను నేర్చుకుని విజ్ఞానం నిజం అంటే మన గురు సాంప్రదాయాన్ని ఎలా ఉంటుంది అనేది అక్కడి నుంచి యుగయుగాల నుండి మనకు అర్థమవుతుంది. వాళ్ళు పూజించారు, వాళ్ళు పాద నమస్కారాలు చేశారు, పాదాభివందనాలు చేశారు. ఏంటి అవతార పురుషులు అయ్యి ఉండి కూడా, అది విశేషం. అలాగా గురువు శుశ్రూషలు చేసి, అంటే గురు శుశ్రూషలు అంటే గురువులకు సేవలు చేసి గురు కృప మనం పొందాలని శాస్త్రాలన్నీ చెప్తున్నాం. ఇప్పుడు గురువుల్ని నిందించకూడదు, నిందిస్తే పంచ మహాపాతకాలు మనం చుట్టుకుంటాయంటారు. గురువుని ఒక్క మాట కూడా, ఎందుకంటే మన జీవితంలో గురువు లేకుండా ఏ ఒక్క వ్యక్తి జీవితం కూడా ఉండదు. గురువు అంటే మనం టీచర్ అని అర్థం చెట్టుకుని పాఠాలు చెప్తారు కదండి, మేము చదువుకోలేక మా బాగా పాఠాలు ఎక్కడ బాగా మంచి చెప్పి మనల్ని మంచి వ్యక్తిగా తీర్చిదిద్ది మన వ్యక్తిత్వాన్ని సరైన మార్గంలో నడిపిస్తూ ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్న ప్రతి వ్యక్తి మనం గురువుగానే భావించాలన్నమాట. అందుకే గురువే సర్వలోకానాం భిషజే భవిరోగం గురువే సర్వ విద్యా విధానం దక్షిణామూర్తి నమః అని అలా రకరకాల పద్యాలు చెప్పుకుంటాం. కాబట్టి మనకి ఏమిటంటే ఈ గురు పూర్ణిమ విశేష దినం ప్రతి ఆషాఢ పౌర్ణమి నాడు వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అందరం మనం గురువుని అంటే మన నిజంగా అక్కడ గురువే కదా అంటే మనకు అందరూ నిజంగా పాఠాలు చెప్పే వాళ్ళు కూడా ఆ రోజు మనం వెతుకుని వెళ్ళి వాళ్ళకి నమస్కారం చేసి వాళ్ళకి బట్టలు పెట్టి, మనం బట్టలు పెట్టాలి. ఆ బట్టలు పెట్టి వాళ్ళకి ఏదైనా మన తోచిన బహుమానాలు ఇస్తూ, ఏదైనా ధనాన్ని ఇస్తూ, వాళ్ళకి సేవ చేస్తూ మనం వాళ్ళ ఆశీస్సులు పొందడం ఎంతైనా శుభప్రదం అన్నమాట. గురువు అనుగ్రహం ఉంటే మనకి జీవితం చాలా హాయిగా వెళ్తూ ఉంటుంది. చీకటిలో దారి చూపించేవాడు ఎవరైనా ఉంటే మనకి గురువే. ఆఖరికి భగవంతుడు చూపించాలన్నా కూడా గురువే మనకి అక్కడ మార్గనిర్దేశనం చేస్తాడు. కాబట్టి అందరికీ ఉంటారు గురువు. మంచి చెప్పేవాడల్లా కూడా గురువే అని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే మనకి మంచి చెప్పే ప్రతి ఒక్కడు గురువు నా ఉద్దేశంలో. అలాగే మనకు మంచి చేసేవాడు ప్రతి ఒక్కడు, మన మంచి కోరేవాడు, మనకు మంచి చేసేవాడు ఎవరైనా ఉంటే ఆయనే దేవుడు. దీనికి పెద్ద ప్రత్యేకించి గురువు అంటే ఎవరండి, భగవంతుడు ఏమక్కర్లే. మనం చాలా చోట్ల అనుకుంటాం ఆ గురువు ఖచ్చితంగా మనకు మంచి చెబుతూనే ఉంటాడు. మనం తప్పుడు మార్గాల్లో వెళ్తుంటే మన బయటకు లాగుతూనే ఉంటాడు, అందులో సందేహమే లేదు. గురువుకి స్వార్థమే ఉండదు, లాభాపేక్ష ఉండదు. శిష్యుడి యొక్క అభివృద్ధి నిరంతరం కోరుకుంటాడు నిస్వార్థ రహితంగా. కాబట్టి ఎంతోమందికి మంత్రదీక్షలు ఇచ్చి పీఠాధిపతులు అంటే జగద్గురువులు అంటారు, శృంగేరి పీఠాధిపతులు కానీ అలాగే ఎందరికో మంత్రదీక్షని ఇచ్చి వాళ్ళని మోక్ష మార్గంలో, ముక్తి మార్గంలో వెళ్ళడానికి వాళ్ళ ఆధ్యాత్మిక సాధనలకు ఎంతోగానో దోహదపడుతుంటారు ఈ గురువుల మాట మనం చూస్తూ ఉంటే కనుక. అలాగే ఈ దత్తాత్రేయుడు కూడా ఈ గురు పూర్ణిమ నాడు ఆయన ప్రత్యక్షంగా వచ్చి మనందరినీ తరింపజేస్తాడు. అలాగే దత్తాత్రేయుడు కూడా ఆయన శిష్యులకి ఎన్నో బోధనలు ఈ పౌర్ణమి నాడు చేశాడని కూడా చెప్పుకుంటారు. గురు పూర్ణిమ ఈ రోజు నాడు దత్తాత్రేయుని కూడా కొలిచి తీరుతారు. దత్తాత్రేయ క్షేత్రాలందరూ కూడా వెళ్ళి ఆయన దర్శించుకుంటారు. కాబట్టి గురువు యొక్క విశిష్టత మనం చెప్పడానికి మనం సరిపోం ఒక రకంగా చెప్పాలంటే. కానీ గురువు కృపా కటాక్షంలో మటుకు మనం అందరం కూడా పూర్తిగా తడిసి తరించాలి. ఒక రకంగా చెప్పాలంటే గురువు మన జీవితంలో ఒక ముఖ్య భాగం, అంతర్భాగం అని మనం చెప్పాలి. ఆఖరిగా ఒక మాట, ఈ భగవద్గీత భగవన్ముఖంగా వచ్చినటువంటి గీత, భగవంతుడు ఇచ్చిన గీత భగవద్గీత మన అందరికీ అంటే ప్రపంచానికి, విశ్వానికే జగద్గురువు. అందుకే కృష్ణం వందే జగద్గురు అంటారు. అలాగే ఆంజనేయ స్వామి కూడా జ్ఞానంలో అధికుడు కాబట్టి జ్ఞాననామగ్రగణ్యం అంటారు. కాబట్టి ఆంజనేయ స్వామి కూడా మనం జగద్గురువుగా కొలుస్తాం, చిరంజీవిగా ఉన్నారు కాబట్టి. కాబట్టి ఇప్పుడు చెప్పితే చూడండి ఎలా ఉందో. ఇప్పుడు కృష్ణుడు అంటే విష్ణు అవతారం కృష్ణ భగవాన్ని మనం జగద్గురువు అంటున్నాం, కృష్ణం వందే జగద్గురు అంటున్నాం. అలాగే పరమేశ్వరుని ఇప్పుడు దాకా చెప్పుకున్న మాటలు ఆది గురువు, ఆయనే దక్షిణామూర్తి, ఆయన మించిన జ్ఞాన ప్రదాత లేడు. గురువు అంటే సంపద ప్రదాత, జ్ఞాన సంపద కానీ ఏ సంపద కావాలంటే ఆ గురువే ఉండాలి. అలాగే కృష్ణుడు చెప్తున్నాం, విష్ణుమూర్తి వ్యాస రూపంలో వచ్చి మనందరికీ జగద్గురువుగా ఎన్నో బోధించాడని మళ్ళా అది చెప్తున్నాం. ఆంజనేయ స్వామి జగద్గురువు అని చెప్తున్నాం. కాబట్టి గురువు అంటే సామాన్యుడు కాదు. గురువుని భగవంతుని వేరువేరుగా కూడా మనం చూడలేం, ఆయన ఒకడే. ఒక రకంగా చెప్తే ఆయన ఒకడే. కాబట్టి ఆ గురువుల మటుకు ఎట్టి పరిస్థితిలో నిందించకూడదు. గురువు తత్వం ఏంటంటే ఎదురు వాళ్ళని కూడా నీలాగే చూసుకో. నువ్వు ఎదురు వ్యక్తులు నిన్నైనా ఇబ్బంది పెట్టినా నీకు హాని చేస్తే నువ్వు ఏ రకంగా అయితే కష్టపడతావో, నీ మనసు ఏ రకంగా కష్టపడతావో, అలాగే నువ్వు ఎదురు వ్యక్తుల్ని మాట అనేటప్పుడు కానీ ఏదైనా కష్టపెట్టేటప్పుడు వాళ్ళు అలాగే బాధపడతారు. కాబట్టి ఎదురు వ్యక్తిని నువ్వు నీలాగే చూసుకో వాళ్ళని కూడా అని చెప్పిన ఈ తత్వం గురుతత్వం. ఒక రకంగా చెప్పాలంటే అందరినీ సంభావంతో చూసే శక్తి మనకు రాకపోవచ్చు, గురువునంత విశాల హృదయం మనకు ఉండకపోవచ్చు. కానీ ఎదురు వ్యక్తిని నీలాగే చూసుకుని నువ్వు ఎంత బాధపడతావో వాళ్ళు అంత బాధపడతారో ఆలోచించి ఏ పని చేయని చెప్పి ఆ గురుతత్వాన్ని కూడా చూపిస్తారన్నమాట. కాబట్టి ఇటువంటి సమయంలో ఎందరో ఎందరో గురువులు మన భారతదేశంలో ఎందరో గురువులు తెలుసుకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా గురువే. మనం నేర్చుకుంటే ప్రతి ఒక్కళ్ళు అంటే వచ్చి ఏవో బోధించి మంత్రాలు వెళ్తే వాళ్ళే గురువులు కాదు. అందుకే పెద్ద పెద్ద వాళ్ళు కూడా మేము చాలామంది గురువుల దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాం, చాలా అంటే చెట్టు పుట్ట ఇలాంటి వాళ్ళ గురించి మనం నేర్చుకున్నామని కూడా ఆయన చెప్తుంటారు. ఒక అహంకారం ఏదైతే మనలో ఉంటుందో ఆ అహంకారాన్ని తొలగించేవాడు, ఇందాక అజ్ఞానం అన్నాం, అంధకారం అన్నాం, అహంకారాన్ని కూడా తొలగించేవాడు గురువు అని చెప్పి చెప్తారు. దీనికి ఒక కథ కూడా ఉంది. ఈ గురువుల గురించి ఎన్ని కథలు చెప్పుకుంటే తనివి తీరుతుంది. ఒక గురువు గారికి ఇలాగ గురుకుల ఆశ్రమంలో వాళ్ళు తెలిసిన శాస్త్రాలు దాచుకోకుండా విద్యాదానం చేసేవాళ్ళు గురువులు. పూర్వం గురుకుల ఆశ్రమంలో మహారాజులు కానీ ధనవంతులు కానీ అందరినీ వాళ్ళ బిడ్డల్లా చూసుకుంటూ వాళ్ళకి శాస్త్రబోధ చేసేవారు. అలాగా ఒక గురువు గారు చేశారట. ఆ గురువుగారి దగ్గర ఒక శిష్యుడిగా ఒక యువరాజు కూడా నేర్చుకున్నాడు పాఠాలు, బాగుంది. ఒకరోజు గురువుగారిని చూద్దామని వెళ్తే ఆయనకు కట్టుకునే అంగవస్త్రాన్ని ఏదో చిరిగిపోతే చిరుగు చిరుగుగా ఉంటే సూదితో ఏటట కుట్టుకుంటున్నాడట. ఆయన కుట్టుకుంటుంటే మహారాజు వచ్చి ఆ యువరాజు కాస్త మహారాజు అయ్యాడు. గురుగారు గురుగారు ఏం చేస్తున్నారండి, మీ అంగవస్త్రాన్ని సూదితో ఇలా కుట్టుకుంటున్నారేంటి, మీకు చెప్తే నేను ఏదైనా నేను మీకు ఇస్తాను కదా, మీరు అడగండి, మీరు కోరుకోండి, ఏంటి నేను మీకు ఏదైనా ఇస్తానట. అప్పుడు అనుకుంటాడట గురువు, ఏంటని వీళ్ళు అహంకారం ప్రవేశించింది, మహారాజు అయిన రాజరికం వచ్చింది కాబట్టి మహారాజు కూడా ఇలా అడుగుతున్నాడు నన్ను, నిన్నటిదాకా నా బోధనలు ఉన్నాడు, ఏంటి ఈరోజు నాకే ఏదో ఇస్తానంటున్నాడు, నన్ను కోరుకోమంటున్నాడు, చాలా గమ్మత్తుగా ఉంది. కాబట్టి సరే నాయన నువ్వు నాకు ఏదైనా ఇస్తావా అని అడుగుతాడు, ఇస్తానంటాడు. అప్పుడు ఆ చేతిలో సూది ఉంది కదా, ఆ సూదిని తీసుకెళ్ళి అక్కడే ఉన్నటువంటి నదిలో వేసేస్తాడు. నాన్న ఆ సూదిని తెచ్చిపెట్టు చాలు, నీకు ఏం తేవక్కర్లేదు అంటాడు. అప్పుడు మహారాజులా ఉన్నటువంటి ఆయన శిష్యుడు కాళ్ళ మీద పడి తప్పు మాట్లాడిన అహంకారంగా, కాబట్టి గురువులు మీరు ఏదైనా కోరుకోండి, నన్ను అడగండి, వరం అని అడగకూడదు. గురువుగారికి ఏమి ఇవ్వాలో మనమే తీసుకెళ్ళి ఇవ్వాలి తప్పితే ఆయన మనం కోరుకోవాలి తప్పితే విద్యను ప్రసాదించు, వివేకాన్ని ప్రసాదించు, నీ అనుగ్రహం తండ్రి, నీ ఆశలు ఇవన్నీ మనం కోరుకో, మీకు ఏమి ఇస్తానని అనకూడదు. అమ్మని ఒకటి, నాన్నని ఒకటి, ఇందాక చెప్పానే వీళ్ళు ఎవరికి కూడా మేమేదో మీకు చేసేస్తున్నామని వాళ్ళు ఇచ్చేదాని ముందు వాళ్ళ రుణం ఇవేం తీర్చుకోలేము మనం. మాతృ రుణం, పితృరుణం, గురు రుణం, ఇందాక చెప్పిన వీళ్ళ రుణాలు మనం తీర్చుకోలేము. అలాగే మనమేదో ఫోజులు గొప్ప అయిపోయినాం, వాళ్ళు పెట్టిన భిక్షే మన జీవితం, వాళ్ళు గురువు పెట్టిన జ్ఞాన భిక్షే మనం ఇప్పుడు ఈరోజు ఇంత గొప్ప స్థాయికి వెళ్ళామని ఫీల్ అయ్యే వాళ్ళు యొక్క ఇది. కాబట్టి గురువు అనుగ్రహం ఉంటే అన్నీ ఉంటాయి. కాబట్టి ఈ గురు పూర్ణిమ నాడు గురు పూజ అందరూ చేయండి. గురువు అనుగ్రహం అందరి మీద ఉండాలి. గురువు ఎవరండి అని మళ్ళీ ప్రశ్నించకండి. మనకి ప్రత్యక్షంగా పరోక్షంగా మనకి విద్యని, విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని ప్రసాదించే ప్రతి ఒక్క వ్యక్తి మన గురువే. అంతకాక ఏమిటంటే అంత తర్జన భర్జన పడక్కర్లేదన్నమాట. హాయిగా మనం ఆ గురువుని పూజించి తరిద్దాం. గురు పూర్ణిమ సందర్భంగా వ్యాస పూర్ణిమ మీ అందరికీ శుభాకాంక్షలు తెలుస్తూ గురువుల యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ సెలవు.